జై భవానీ అందరికీ. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నేను Opting Driver Rambabu ని. నేనైతే మాత్రం భీమిలి నుండి జంగారెడ్డిగూడెం అయితే ఆప్టింగ్కి వెళ్ళాను నిన్న 7వ తారీఖు. 8వ తారీఖు కూడా ఇక్కడే బయలుదేరుతాను ఈవినింగ్. ఇక్కడ ముత్యాలమ్మ ఆలయం అయితే ఉంది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ స్వామివారికి నమస్కారం పెట్టాలి ముందు, ఎందుకంటే నాకైతే మాత్రం నిన్న ఈరోజు కూడా ఇక్కడే అలంకారం తీసుకున్నాను. ఈ జంగారెడ్డి ఊర్లో అయితే మాత్రం ఈ ఆలయంలో నిన్న ఈరోజు కూడా ఆరతి అనేది తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నాను. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మవారి ఆలయం అయితే మాత్రం మీకు క్లియర్గా అంతా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి ఆలయం కూడా ఇక్కడ ఉన్న పంతులు గారిని కూడా పర్మిషన్ అడిగాను. మేము వైజాగ్ నుండి భీమిలి నుండి వచ్చాము స్వామి. నిన్న ఈవినింగ్ ఈరోజు కూడా అమ్మవారి దగ్గర దర్శనం చేసుకోవడం, ఆరతి తీసుకోవడం, పూజ కార్యక్రమం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని ఒకసారి వీడియో తీసుకోవచ్చు అని అడిగాను. వీడియో తీసుకొచ్చన్నారు. నేను మీ ఫ్యామిలీ డ్రైవర్, ఆప్టింగ్ డ్రైవర్ని, ఆల్ ఇండియా ఆప్టింగ్ డ్రైవర్. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా ఎంత లాంగ్ వెళ్ళాలన్నా కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. నేనైతే ఈ సంవత్సరం భీమిలి నుండి విజయవాడ పాదయాత్రతో వెళ్తున్నాను, విజయవాడ నడుచుకోను. మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే మాత్రం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అందరూ బాగుండాలి. జై దుర్గా.